పంచుకోవాలా? ముబారక్.
రంజాన్ మాసంలో నెలవంక కనిపించిన దగ్గర నుంచి 30 రోజులు అకుంఠిత దీక్షతో ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో ఈ రంజాన్ని జరుపుకుంటాం. 30 రోజుల తర్వాత మళ్ళీ తిరిగి నెలవంక కనిపించిన తర్వాత ఈ రంజాన్ పండుగని జరుపుకుంటాం. ఈ రంజాన్ పవిత్ర మాసంలో నెలవంక కనిపించిన దగ్గర నుంచి ఈ 30 రోజులు ఉపవాస దీక్షలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉంటూ తర్వాత వచ్చే నెలవంక తర్వాత ఈ ఈదుల్ ఫితర్ని జరుపుకుంటాం. మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ మనుబోలు గ్రామ ముస్లిం సోదరుల తరఫున వారికి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రపంచానికి, మానవాళికి ఆ అల్లా దయ ఆశీస్సులన్నీ మెండుగా ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
ముబారక్ మహినాలో మేము రంజాన్ నెలలో <clears throat> ఈదుల్ ఫితర్ని ఘనంగా జరుపుకున్నాము. ఈ ఈదుల్ ఫితర్ రంజాను మన ముస్లింలకి రెండే రెండు వస్తాయి. ఒకటి రంజాను, ఒకటి రెండోది ఈదుల్ ఫితర్. ఈ రంజాన్ మాసంలో పవిత్ర ఖురాన్ని తరాబీ రూపంలో 20 అధ్యాయాల్లో తరాబీ రూపంలో చదువుతారు మసీదుల్లో. మసీదుల్లో చదివి ఇక్కడ నెలవంక కనిపించిన తర్వాత, నెలవంక కనిపించినప్పుడు ఒక్కపొద్దులు ఉంటారు, ఉపవాసాలు ఉంటారు. నెలవంక కనిపించిన తర్వాత ఏంటంటే ఈదుల్ ఫితర్ నమాజ్ జరుపుకుంటాం. ఈ ఈదుల్ ఫితర్ నమాజ్కి వచ్చేటప్పుడు మనిషికి అంటే ఒక ప్రాణం మీద ఫిత్రా 80 రూపాయలు, 80 రూపాయలు వేరే వాళ్ళకి దానం, అంటే పేదలకి దానం చేసి ఒక 10 మంది 80 రూపాయలు 10 మందికి దానం చేస్తే వాళ్ళు కూడా పండగ జరుపుకునే వాళ్ళు అవుతారని ఫిత్రా చేసి వస్తాం. అందుకని ఈ పండగని ఈదుల్ ఫితర్ అంటారు. ఈ ఈదుల్ ఫితర్ నమాజులు ఏంటంటే ఈద్గాలో జరుపుకోవాలి. అందుకని అంటే మన ముస్లిం సోదరులందరం కలిసి ఈద్గాలోనే ఈ ఈదుల్ ఫితర్ రంజాన్ను ఘనంగా జరుపుకున్నాం.